గాజుల రామారంలో దొంగల భయం. సీసీటీవీలో చిక్కిన గ్యాస్ సిలిండర్ దొంగలు. గాజుల రామారం ప్రాంతంలో ఇటీవల దొంగలు రెచ్చిపోతున్నారు. గత కొంతకాలంలో చుట్టుపక్కల బస్తీ వాసులను లక్ష్యంగా చేసుకుని గుర్తు తెలియని దొంగల ముఠా రెక్కి నిర్వహిస్తూ అవకాశం దొరికినప్పుడల్లా ఇళ్లలోకి చొరబడి గ్యాస్ సిలిండర్లు, విలువైన వస్తువులు దోచుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే నిన్న రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో గాజుల రామారం విలేజ్ మహాదేవపురం పరిధిలోని బాలయ్య నగర్ బస్తీలో ఒక ఇంట్లో ముగ్గురు గుర్తు తెలియని యువకులు చొరబడి గ్యాస్ సిలిండర్లు దొంగిలించారు. దొంగతనానికి పాల్పడిన వారు యాక్టివా స్కూటీపై వచ్చినట్టు తెలుస్తుంది. ఈ సంఘటన మొత్తం ఈ దరిదాపుల్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ కావడంతో దొంగల కదలికలు, వాహనం టైమింగ్ అన్ని ఆధారాలు ఈ సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఈ ఘటన వెలుగులోకి రావడంతో బాలయ్యనగర్ బస్తీతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికిప్పుడు పోలీసులు స్పందించకపోతే రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద దొంగతనాలు జరిగే అవకాశం ఉంది అంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గస్తీ పెంచాలని, దొంగలను త్వరగా పట్టుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.